ఫ్రెండ్స్, మేమైతే ఈ తాళ్ళని అయితే లాక్కుంటున్నాం చూడండి. ఇదిగో ఇవి వచ్చేసి అయితే మేము ఈ తాళ్ళు కట్టెలు కట్టుకోవడానికి అనేసి లాక్కుంటున్నాం అనమాట. ఇదిగో మేమైతే తాళ్ళని అయితే ఇదిగో ఈ విధంగా అయితే చుట్టేసుకున్నాము. ఇప్పుడైతే మేమైతే బయలుదేరిపోతున్నాం.
హ్మ్.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడాను బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మా యొక్క కొండ ప్రాంతాలలో అయితే గ్యాస్ వాడకాలు అయితే చాలా తక్కువగా అనమాట వాడుతుంటారు, కానీ అంత ఎక్కువగా వాడరు అనమాట. మేమైతే వంట వండుకోవడానికి అయితే కట్టెలను అయితే ఎక్కువగా వాడతాం అనమాట. సో వీడియోలో వచ్చేసి అయితే మేమైతే కర్రలను ఏ విధంగా సేకరిస్తాము ఈ వీడియోలో అయితే మీకైతే చూపిస్తాను. ఈ వీడియో వచ్చేసి అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, మరి కొత్తగానే కూడా ఉంటుంది. మీరైతే ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. సరే ఫ్రెండ్స్, మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి అయితే అరటి చెట్టు అనమాట. ఇదిగో చూడండి, ఇదిగో కాయలు అయితే చిన్న కాయలు అయితే కాసింది. ఇదిగో ఇదిగో ఇది మొత్తం ఉంచేసి ఉన్నారు అనమాట. ఇదిగో ఇలాగా ఇది వచ్చేసి అయితే కందులు చేసుకోవడానికి అయితే సేనిని అయితే చెలిపేసుకున్నాడు. అలాగే కింద ఓర ఉంటుంది కదా ఫ్రెండ్స్, అక్కడైతే ఈ విధంగా అయితే లైన్గా వచ్చేసి అరటి మొక్కలు అయితే నాటేసుకుని ఉన్నారు. ఫ్రెండ్స్, మేమైతే ఈ తాళ్ళని అయితే లాక్కుంటున్నాం చూడండి. ఇదిగో ఇవి వచ్చేసి అయితే మేము ఈ తాళ్ళు కట్టెలు కట్టుకోవడానికి అనేసి లాక్కుంటున్నాం అనమాట. ఇదిగో జిక్క
देख बेटा।
చూడండి ఫ్రెండ్స్, పీతలు పట్టే వాళ్ళు అయితే రాళ్ళని అయితే ఏ విధంగా డెక్కేసి వదిలేసినారు. ఇదిగో ఉన్నాము. చూడండి, మా బుజ్జి వాళ్ళ అమ్మ వచ్చేసి అయితే తాళ్ళు అయితే ఏ విధంగా చుట్టుకుందో. ఇవి వచ్చేసేమో అడవి అరటి అరటికాయలు అనమాట. ఫ్రెండ్స్, మేమైతే తాళ్ళని అయితే ఇదిగో ఈ విధంగా అయితే చుట్టేసుకున్నాము. ఇప్పుడైతే మేమైతే బయలుదేరిపోతున్నాం. దారుణం మారి అయితే తీసుకెళ్ళే అవుతా కదా అయితే.
ఫ్రెండ్స్, కింద అయితే సేని కనిపిస్తుంది కదా, అవి వచ్చేసి అయితే ఈ కందులు విత్తుకోవడానికి అయితే సెల్ఫేసుకున్నారనమాట. మేమైతే ఇది ఉన్నాయి కదా ఇవి, వీటిని అయితే మేమైతే వేసవి కాలంలో సెల్ఫేసుకుని ఉండేమన్నమాట. చాలా ఎక్కువగా డొంక ఉండేది. మేమైతే ఇప్పుడు ఇప్పుడు కర్రలు అయితే ఇక్కడే చేసుకోవాలన్నమాట. ఇదిగో మేమైతే వేసవికాలం నరుకునేటప్పుడే మేమైతే కర్రల్ని కూడా కొద్ది కొద్దిగా అయితే ఇదిగో ఈ విధంగా అయితే వేసుకున్నాం. కాబట్టి మాకైతే కొద్దిగా అక్కడక్కడ కర్రలు తీసుకొని వెళ్ళిపోవాలన్నమాట ఇంటికి. సో మేమైతే ఏ విధంగా తీసుకుంటామో మీకైతే చూపిస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి కింద పొలాలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో. అవి వచ్చేసి స్కూల్ అనమాట అవి. ఫ్రెండ్స్, మేమైతే ఇదిగో కర్రలు అయితే చేసుకున్నాము. ఇదిగో ఇవి వచ్చేసి అయితే కిందకైతే దింపాలి. ఇదిగో అక్కడ అక్కడ దింపేసి అయితే మేమైతే మోపునైతే కట్టేసుకుంటాము. ఫ్రెండ్స్, నేనైతే కర్రల్ని కిందకి దింపుతున్నాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మనమైతే బయటకైతే వచ్చేసాము. మేము చేసుకున్న కర్రలను అయితే ఇదిగో అక్కడైతే ఒక దగ్గర కొట్టేస్తున్నాం అనమాట. ఇదిగో చూడండి, ఇదిగో అక్కడ కూడా మేమైతే వర్షం వస్తుందని కదా అనేసి ఇదిగో గొడుగు అయితే తీసుకొచ్చున్నాము. ఇంకా పైన చాలా కర్రలు ఉన్నాయి, అవి కూడా తీసుకురావాలి. ఫ్రెండ్స్, పైన అయితే కొన్ని కర్రలు ఉండిపోయాయి అనమాట. అవి వచ్చేసి మేమైతే ఇదిగో అక్కడైతే తీసుకెళ్ళాలన్నమాట. అక్కడ తీసుకెళ్ళేసి మోపు కట్టుకోవాలి. ఇదిగో ఆ పైన అయితే ఉన్నాయి, అదిగో అక్కడ. ఇదిగో ఈ విధంగా మేమైతే కర్రలను అయితే తీసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, మా బుజ్జి వాళ్ళ అమ్మ అయితే కర్రలు అయితే ఏ విధంగా కింద దించుతుందో. నేనైతే ఇవి వచ్చేసి కింద దించుకోవాలి.
ఇవి వచ్చేసి అయితే నేను ఇప్పుడు కింద తీసుకెళ్ళాలన్నమాట. ఇవి ఇక్కడే మనం మోపు కట్టుకున్నాం అనుకో తీసుకెళ్ళడానికి ఇబ్బంది అయిపోతుంది అనమాట. అందుకనేసి కింద తీసుకెళ్ళేసి మోపు అయితే కట్టేసుకున్నాం. ఫ్రెండ్స్, మేము ఇప్పుడైతే మోపులు అయితే కట్టేసుకున్నాం. ఇదిగో అదిగో చూడండి. ఇప్పుడైతే మేమైతే ఇంటికి బయలుదేరిపోదాం. ఇవి వచ్చేసి చాలా లేదనమాట, అందుకే పక్కన అయితే పెట్టేసాము. తర్వాత వచ్చేసి తీసుకెళ్దాము. ఫ్రెండ్స్, మేము ఇప్పుడు వచ్చేసి అయితే ఇంటికి అయితే బయలుదేరిపోయాం అనమాట. ఇదిగో నేనైతే తీసుకెళ్తున్నాను చూడండి. దారి అయితే కొద్దిగా బాగాలేదనమాట, జాగ్రత్తగా వెళ్ళాలి మనం. ఇదిగో చూడండి, రాళ్ళు అయితే ఉన్నాయి, కొద్దిగా జాగ్రత్త వెళ్ళాలి మనమైతే. కొద్దిగా స్లిప్ అయినా అంతే. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన Paderu Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ఆన్లో పెట్టండి. ఈ వీడియో అయితే ఇంతటితో సమాప్తం ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్. మరి రాబోయే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.